పార్లమెంటు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి ఆంధ్రప్రదేశ్ ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పోలం రెడ్డి దినేష్ రెడ్డి చంద్రబాబుకి శాపనార్థాలు పెట్టడం జగన్ ఫ్రస్ట్రేషన్ కి నిదర్శనం జగన్ కి ఛాలెంజ్ చేస్తున్న అభివృద్ధి సంక్షేమం గురించి చర్చకి సిద్ధమా సంక్షేమ అందించడంలో మరో విజయం స్త్రీ శక్తి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్రం సుభిక్షంగా ఉండటం చూసి భరించలేని జగన్ మతి భ్రమించి మాట్లాడుతున్నారు గత ప్రభుత్వంలో జగన్ చేసిన అరాచకాలకు ప్రజలు ఇప్పటికే బుద్ధి చెప్పారు ఇప్పటికీ అయినా జగన్మోహన్ రెడ్డి మారకపోతే ఆయన పార్టీ భూస్థాపితం కావడం తథ్యం కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సూపర్ సిక్స్ కార్యక్రమంలో నిన్న ప్రారంభించిన స్త్రీ శక్తిలో భాగంగా మహిళ ఉచిత బస్సు ప్రయాణం పథకం ప్రారంభించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి విద్యాశాఖ మంత్రి యువగళం అధినేత లోకేష్ కి ధన్యవాదాలు తెలుపుతూ ఈ పథకంతో చెప్పిన హామీల్లో ఎనభై శాతం పూర్తి చేసినట్టు అవుతుందని తెలియచేశారు ఇప్పటికే ప్రారంభించిన పెన్షన్లు ఉచిత సిలిండర్లు అన్నదాత చేనేతకు సహకారం మత్స్యకార భరోసా లాంటి పథకాలను అమలు చేయడంతో పాటు ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం కూడా అమలు చేయడంతో రాష్ట్రంలో ప్రజలకు అసలైన సంక్షేమం అందించడంలో కూటమి ప్రభుత్వం విజయవంతం అయింది అని తెలిపారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి అమరేంద్ర రెడ్డి చెముకుల కృష్ణ చైతన్య చెంబేటి పెంచలయ్య బాలారవి ధరా విజయ్ నాటక రాణి వెంకట్ కొప్పర్తి హరనాథ్ సింధూర్ తాళ్ల నరసింహస్వామి సొల్లేటి ప్రభాకర్ శ్రీపెరంబదూర్ సాయి కృష్ణ దండూరు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు లక్షల కోట్ల పెట్టుబడిని ఆంధ్ర రాష్ట్రానికి ఆకర్షించి తద్వారా ఐదు లక్షల యాభై వేల మందికి డైరెక్ట్గా ఉపాధి కల్పించబోతున్నాము అలానే పేదరిక నిర్మూలన కోసము ఇప్పటికే పీఫోర్ పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాము అలానే అన్న క్యాంటీన్లని ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది అలానే ప్రతి కాన్స్టిట్యసీస్లో అన్నదాత కార్యక్రమాన్ని పెట్టి అన్న క్యాంటీన్స్ పెట్టి ఐదు రూపాయలకే భోజనం అందించే కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది ఇలా అన్ని పథకాలు మనం చేసుకుంటూ వెళ్తుంటే దాన్ని మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా అనుచితంగా అనుచిత వ్యాఖ్యలు ఒక పక్కన జగ జగన్మోహన్ రెడ్డి గారు నారా చంద్రెడ్డి గారికి వయసు అయిపోతుందని చెప్పి ఆయన నరకానికి వెళ్తాడని చెప్పి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు ఒకటైతే క్లియర్గా అర్థమవుతుంది ఎలక్షన్ రిజల్ట్స్ జెడ్పీటీసీ ఎలక్షన్ రిజల్ట్స్లో క్లియర్గా ఓడిపోయారు గతంలో జనరల్ ఎలక్షన్లో మేము తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులు రాయలసీమలో పాగా వేయడం జరిగింది ఇవాళ వైఎస్ఆర్సిపి ఫౌండేషన్ కూడా కలిగిస్తూ వచ్చిన రిజల్ట్ని చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నారో ఆయనకే తెలియకుండా మాట్లాడుతున్నారు ఇవాళ ఆయన ఏమంటారంటే గెలుపుని డైజెస్టర్ డైజెస్ట్ చేసుకోలేక ఇవాళ అక్కడ ఇవన్నీ ఫాల్స్ ఓట్స్ పడ్డాయి ఫేక్ ఓట్స్ పడ్డాయి అని చెప్పి ఆయన ఆయన ఫ్రస్ట్రేషన్ వెలువరుస్తున్నారు ఇవాళ నేను ధైర్యంగా చెప్తున్నాను ఫేస్ టు ఫేస్ ఛాలెంజెస్ చెప్తున్నాను ప్రజాస్వామ్యంలో పులివెందల్లో ఇప్పుడు వరకు కూడా క్యాండిడేట్ని పెట్టకుండా అవతల పార్టీ క్యాండిడేట్ని పెట్టకుండా యునానిమస్గా ఆయన జరిపిస్తున్నారు ఎలక్షన్ దాదాపు ముప్పై సంవత్సరాలు ఇలానే జరిపిస్తున్నారు మొట్టమొదటిసారిగా ప్రజాస్వామ్యం బద్దగా ఇవాళ అక్కడ ఎలక్షన్ జరిగింది ఆ ఎలక్షన్ రిజల్ట్ని మనం చూడడం జరిగింది అలానే గతంలో చూసాం ఎలక్షన్లు తిరుపతి ఎలక్షన్లో ఎక్కడెక్కడి నుంచో తిరుపతి నుంచి ఓటర్లు తీసుకొచ్చారు అలానే నగరి తమ్మలపల్లి ఈ చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి ఓట్లు తీసుకొచ్చి తిరుపతిలో వాళ్ళందరికీ రాంగ్ ఓట్లు వేయించి దొంగ ఓట్లు వేయించి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రక్రియ ఆయన ఫాలో అయ్యే ప్రక్రియ ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవుతారని చెప్పి ఒక దురుద్దేశపూర్వకంగా ఇవాళ ఆయన వ్యాఖ్యానించడం జరిగింది ఏజ్ అనేది కేవలం ఒక నెంబర్ మాత్రమే ఈ నారా చంద్రుడి గారికి వయసు ఎక్కువైపోయింది అయిపోయింది ఆయన ఇంకే ఇంకేంది కృష్ణారామ అనుకోకుండా ఇవాళ రాజకీయాలు చేస్తున్నారని చెప్పి ఇవాళ ఆయన మాట్లాడడం జరుగుతుంది నేను ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కంటున్నారు వయసు అనేది కేవలం నెంబర్ మాత్రమే మీకు యాభై నాలుగు ఏళ్ళు అదే నా నారా చంద్రుడి గారికి డెబ్బై నాలుగు ఏళ్ళు కానీ ఆయన పరిగెత్తుతూ గెంతుతూ ఇవాళ పైకి ఎక్కి ఇవాళ ఉత్సాహంగా ప్రజలకి ఏం చేయాలన్నా కూడా ఉత్సాహంగా ఆయన చేస్తున్నారు అలానే మీరు అధికారంలో ఉన్నప్పుడు చూసా వంగలేక ఎక్కలేక నడవలేక ఇబ్బంది పడిన మీరు ఇవాళ చంద్రబాబు గారు గారి వయసు గురించి మాట్లాడుతున్నారంటే చాలా హాస్యాస్పదంగా ఉంది వాళ్ళ నేను జగన్మోహన్ రెడ్డి గారికి క్లియర్ గా చెప్తున్నాను వయసు పెరుగుతూ ఆయన అనుభవాన్ని ఇవాళ ఆంధ్ర రాష్ట్రం మనం అభివృద్ధి పరచడానికి సంక్షేమం దృష్టిగా ముందు తీసుకెళ్ళడానికి పారిశ్రామికంగా ముందు తీసుకెళ్ళడానికి బీసీలకి ఎస్టీలకి ఎస్సీలకి సంక్షేమంలో అందించడానికి వాళ్ళ ఆయనకున్న అనుభవాన్ని ఆయన పెడుతున్నారు వయసు అనేది ఆయన చూడట్లేదు ఎటువంటి కార్యక్రమం అయినా కూడా ఆయన ఉత్సాహంగా చేస్తున్నారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నేను అడుగుతున్నా మిమ్మల్ని మీరు ఏం చేశారు గతంలో మీకు అధికారం ఇచ్చారు అధికారంలో ఇచ్చినప్పుడు మీరు ఏం చేశారు కనీసము మీరు ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చలేని పరిస్థితుల్లో ఇవాళ మీరు ఉంటే మీరు మా నాయకుల్ని ఇలా అవమానకరంగా మాట్లాడడం చాలా ఖండించే విషయం నేను అడుగుతున్నా ఇవాళ మా నాయకుడు నరకానికి వెళ్తారని చెప్పన్నారు మరి మీరు చేసిన దానికి మీరు ఏ లోకంకి వెళ్తారో మీరే చెప్పాలని చెప్పి నేను ఇవాళ మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను ఖచ్చితంగా నేనైతే చెప్పగలను రానున్న రోజుల్లో ఇప్పుడు ఏ విధంగా అయితే మేము జెడ్పీ ఎలక్షన్ జడ్పీటీసీ ఎలక్షన్ కానీ ఎంపీపీ ఎంపీటీసీ ఎలక్షన్ కానీ జరిగిన ఎలక్షన్లు ఏ విధంగా అయితే మ్యాండేట్ వచ్చిందో రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా ప్రతి చోట తెలుగుదేశం పార్టీ జెండా ఎగరైపోతున్నాము అలానే మీకెక్క మీకైతే నాకు దగ్గర సమయంలో రానున్న పది పదిహేను ఏళ్ల పాటు మీరు ఎక్కడ కూడా కను కను మరుగు అయిపోతారు అసలు మీరు కను దగ్గర కూడా ఉండరు అనేది అయితే క్లియర్గా కనిపిస్తుంది డెఫినెట్ గా రెండు వేల ఇరవై తొమ్మిది కాదు ఆ తర్వాత వచ్చే ఎలక్షన్లు కూడా తెలుగుదేశం పార్టీ జెండా అన్ని నియోజకవర్గంలో పథకాలు ఎగరేస్తాం వైఎస్ఆర్సిపి భూస్థాపితం అవుతుందని చెప్పి చెప్పడంలో నాకైతే ఎటువంటి సందేహం లేదు డెఫినెట్గా ఇంకా మంచి చేయాలనే ఆలోచన ఉంది చాలా ఆంధ్ర రాష్ట్రానికి చేయాల్సినవి చాలా ఉన్నాయి చెప్పిన హామీలు నెరవేరుస్తూ చెప్పని కూడా చాలా హామీలు తెలుగుదేశం పార్టీ కూటమి హండతో మనం చేపట్టబోతున్నాం కేంద్రం సపోర్ట్ ఇవాళ చాలా అద్భుతంగా మనకుంది బీజేపీతో మనం లో ఉండడం వల్ల ఇవాళ కేంద్రం నుంచి వచ్చే మన నిధుల వల్ల మనం ఇవాళ అమరావతి డెవలప్మెంట్ చేసుకోగలుగుతున్నాము పోలవరం నిర్మాణం చేసుకోగలుగుతున్నాము అలానే నీటి ఏవైతే నీటి ప్రాజెక్ట్స్ ఉంటాయో అవన్నీ కూడా మనం కొత్తగా చేపట్టడానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది డెఫినెట్గా మన పోలవరాన్ని పూర్తి చేస్తాం జాతికి అంకితం చేస్తాం అలానే అమరావతిని కూడా పూర్తి పూర్తి చేసే విధంగా మొదటి ఫేజ్ని పూర్తి చేసేదానికి అడుగులు అన్ని కూడా పడుతున్నాయి అలానే ఇవాళ మనం చూస్తున్నాం గ్రామాల్లో రోడ్లు పడుతున్నాయి డ్రైనేజీలు జరుగుతున్నాయి అలానే అభివృద్ధి పనులు ఏవైతే రోడ్స్ నేషనల్ హైవేస్ ఉన్నాయో నేషనల్ హైవేస్ డెవలప్మెంట్ జరుగుతుంది అలానే సింగిల్ రోడ్లు డబుల్ రోడ్లు చేయడం జరుగుతుంది అలానే అభివృద్ధి పనులు అన్నీ కూడా ముందుకు సాగుతున్నాయి ఖచ్చితంగా రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున పరిశ్రమలు ఇక్కడ పెట్టుబడి పెడతాయి రా రాష్ట్ర ఆదాయాన్ని పెంచుతాము ప్రజలకి ఆనందంగా ఉండడానికి సుభిక్షంగా ఉండడానికి అన్నీ కూడా మా కూటమి అధికారంలో ఉండి మా మంత్రి మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రరాయుడు గారు ఖచ్చితంగా చేపడతారని చెప్పి మేము చెప్తున్నాం రైతులు సంక్షే రైతులు సుభిక్షంగా ఉండడానికి ఎస్సీలు సుభిక్షంగా ఉండడానికి ఎస్టీలు సుభిక్షంగా ఉండడానికి గిరిజనులు అలానే అన్ని వర్గాల ప్రజలు సుభిక్షంగా ఉండడానికి అవసరమైన అన్ని యాక్టివిటీస్ మేము చేపడతాము అలానే ఏదైతే గతంలో మేము మేనిఫెస్టోలో వీళ్ళందరికీ ఇచ్చిన హామీలు అన్నీ కూడా ఖచ్చితంగా నిలబెట్టుకుంటూ ఈ ఏదైతే మాకు ఇచ్చిన మ్యాండేట్ ఉందో ఆ మ్యాండేట్కి సాకరి సాకారం చేస్తూ ప్రజలు ఇచ్చిన ఏదైతే నమ్మకంతో ఇచ్చారో ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి నమ్ముతూ ఏదైతే మ్యాండేట్ మాకు ఇచ్చారో ఆ మ్యాండేట్ని మేము అనుసరిస్తూ ప్రజలకి ఏమేమైతే చేయాలో అవన్నీ కూడా చేస్తూ ముందుకు వెళ్తాము మేము ఇవాళ స్ట్రైట్గా జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఏదైనా చర్చించాలంటే డెవలప్మెంట్ మీద చర్చించాలంటే దానికి మేము సిద్ధంగా ఉన్నాం ఎక్కడైనా చర్చిద్దాము దేని విషయం మీద చర్చిద్దాం మీరు కానీ మీ నాయకులు కానీ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం ఏ విషయం మీద అభివృద్ధి పనుల మీద సంక్షేమం మీద చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం కానీ ఇలాంటి ఈ అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం సహించమని చెప్పి ఈ రోజున తెలుగుదేశం పార్టీ రిప్రజెంటేటివ్గా నేను కూడా వార్ట్ చేస్తున్నాను డెఫినెట్గా రానున్న రోజుల్లో ప్రజలే మీకు బుద్ధి చెప్తారు అని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినందుకు ఆంధ్ర ప్రజలకి అలానే ముఖ్యంగా పాత్రిక మిత్రులు మిత్రులందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను అదే నేను చెప్తున్నా ఇందాకే చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే ఆయన కేవలము ఈ దొంగ ఓట్లు వేసి గెలిచి గెలవడము అలానే ఈ ఫాల్స్ ఓట్లు క్రియేట్ చేయడము లేని ఓట్స్ని క్రియేట్ చేసి ఏ విధంగా అయితే మనము ఎలక్షన్ కండక్ట్ చేస్తాం ఈ మాత్రమే తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాస్వామ్యంతో గెలవడము ప్రజల ఓట్లతో గెలవడం అనేది తెలియదు అందులో దానికి ఆయన ఆయన ఉద్దేశం ఏంటో క్లియర్గా తెలుస్తుంది ఇవాళ ఎంత మేము ఎంత సంక్షేమం అందిస్తున్నాం ఇవాళ కూటమి ప్రభుత్వం ఎంత సంక్షేమం అందిస్తుందో ప్రజలందరూ కూడా చూస్తున్నారు చాలా ఆనందంగా ఉన్నారు గతంలో లేని స్వేచ్ఛ ఇవాళగా ఇవాళ ప్రజలందరూ కూడా అనుభవిస్తున్నారు దానికి నిరదర్శనమే ఈ వచ్చిన ఏదైతే రిజల్ట్ మనకి క్లియర్గా తెలుస్తుంది అందరు కూడా ఓట్లు వచ్చారు స్వతంత్రంగా ఓట్లు వేశారు వాళ్ళకి ఎవరైతే నచ్చారో వాళ్ళు ఓట్లు వేశారు కాబట్టి కనీసము డిపాజిట్ కూడా లేకుండా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరొకటి మాట్లాడారు మా బూత్లో ఏజెంట్ కూడా లేరు ఏజెంట్ లేకుండా మీరు ఎలక్షన్ ప్రక్రియ పెట్టారంటే ఇవాళ వైఎస్ఆర్సిపి పార్టీ ఎంత దుస్థితిలో ఉంది మనకు అర్థమవుతుంది కనీసము మీరు బూత్ ఏజెంట్ కూడా పెట్టుకోలేని పరిస్థితిలో వాళ్ళ ఉండి మీరు దాన్ని కూడా కూటమి మీద రుద్దారంటే దాన్ని బట్టి అర్థమవుతుంది మీ మీ పరిజ్ఞాన శక్తి తర్వాత మీ ఏదైతే దురాలోచన ఉందో అది అర్థమవుతుంది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఒకటైతే అర్థమైపోయింది మనం గెలిచేది లేదు ఇంకా మనం తట్టాపుట్ట సర్దుకోవాల్సిందే అని ఫ్రస్ట్రేట్ అయ్యి మాట్లాడినట్టయితే నాకు అనిపిస్తుంది తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అధికారంలో ఉన్న సమయంలో నారా చంద్రెడ్డి గారు రాష్ట్రం విడిపోయిన ఆ సంక్షోభంలో కూడా ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు ఒక పక్కన బీసీలకి ఎస్సీలకి ఎస్టీ కార్పొరేషన్స్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఆయన అందించడం జరిగింది అలానే ఎన్నో మంచి కార్యక్రమాలు మనం చూసాము చెట్టు నీరు చెట్టు కింద అలానే రోడ్స్ డెవలప్మెంట్ కానివ్వండి ఇలాంటి ఎన్నో పనులు చేస్తూ ఆయన ముందుకు సాగారు కానీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ఐదేళ్లలో కేవలము దౌర్జన్యం తప్ప ఎక్కడ కూడా ఐదేళ్లలో ప్రజా పరిపాలన ఎక్కడ కూడా జరగలేదు సుధాకర్ గారు డాక్టర్ సుధాకర్ గారు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన ఆయన కేవలం మాస్క్ అరిగారు అని చెప్పి ఆయనని పిచ్చుకొడుగా చిత్రీకరించి నడి రోడ్డు మీద గుండు కొరిగిచ్చి ఆయన ఆత్మహత్య చేసుకునే విధంగా చేశారు చంద్రయ్య ఆయన చనిపోవడానికి కారణం మీ పార్టీ అలానే స్వేచ్ఛ వాయులు మహిళలపైన దాడులు బాగా పెరిగిపోయి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా బాగా పెరిగిపోయి అన్నీ కూడా ఆరో అంటే కేవలము విధ్వంసంతోనే రాష్ట్రాన్ని నడిపి ఇవాళ మీరు స్వేచ్ఛవాయులు లేవు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్తుంటే అది హాస్యాస్పదంగా ఉంది డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు ఆల్రెడీ మీరు చేసిన దౌర్జన్య పాలనకి ఆ సమాధానం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లోనే చెప్పడం జరిగింది రానున్న రోజుల్లో కూడా ఖచ్చితంగా కనీసము జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడే నైతిక హక్కు కూడా లేదని చెప్పి నేనైతే భావిస్తున్నాను ఎందుకంటే ఆయన చేసిన పరిపాలన అందరూ కూడా క్లియర్గా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు దాన్ని బట్టి ఆయనకు వచ్చిన మ్యాండేటు ఇంకా రానున్న రోజుల్లో కూడా స్థానిక సంస్థలు కానివ్వండి రేపు రాబోయే ఎలక్షన్లు కూడా జనరల్ ఎలక్షన్లు కూడా ఆ సమాధానము ప్రజలు ఓట్ల రూపాన ఆయనకి తెలియజేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఆరు వందల ముప్పై ఆరు ఓట్లు కూడా వాళ్ళకి వేయాల్సిన అవసరం ఏమో అదే నేను నేను చెప్పేది ఏంటంటే ఆరు వందల ముప్పై ఆరు ఓట్లైనా వాళ్ళకి రావాల్సిన అవసరం నేనే లేదు యాక్చువల్ చెప్పాలంటే పులివెందుల్లో వాళ్ళు చేసిన అక్రమాలకి అక్కడ చేస్తున్న దౌర్జన్యానికి కనీసం ఆరు వందల ముప్పై ఆరు ఓట్లు కూడా వాళ్ళకి రాకూడదు యాక్చువల్ చెప్పాలంటే కానీ వాళ్ళ బేస్ వాళ్ళ ఫౌండేషన్ అది కాబట్టి ఏదైతే పులివెందులో వాళ్ళ ఫౌండేషను అలానే చాలా డబ్బు ఇవాళ మాకు తెలిసి మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే వాళ్ళ నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరికి కాల్ చేసి మీకు డైరెక్ట్గా మేము ఫోన్ పే చేస్తాము గూగుల్ పే చేస్తాము ఇంత డబ్బు ఇస్తామని చెప్పి ఆ పెట్టిన ప్రలోభాలకి వచ్చిన ఓట్లే ఆరు వందల ముప్పై ఆరు ఓట్లు కానీ వాళ్ళు ఎలక్షన్ ఎక్కడ కూడా చేయలేదు కనీసము బూత్లో ఏజెంట్ పెట్టుకోలేని శక్తిలో ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది అదే దానికి క్లియర్ ఇండికేషన్